హలో అండి, హాయ్ అందరికీ. మనం ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ని కట్ చేసినప్పుడు మనకి అంటే ఫ్రంట్ ఓపెన్ అన్నప్పుడు మనకి 4 పీసులు పడుతుంటాయి కదా. అయితే ఏం చేద్దామంటే మనము లైనింగ్ పీస్ కట్ చేసినప్పుడు ఒరిజినల్ క్లాత్ని అయితే కట్ చేయొద్దండి. కట్ చేయకుండా అలానే పెట్టి బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలానే కట్ చేసేసుకోండి. అయితే మనం స్టిచ్ చేసుకునేటప్పుడు ఇలా కట్ చేసేసుకోండి. ఇలా కట్ చేసుకొని స్టిచ్ చేసుకున్నామంటే మనకి క్లారిటీగా అంటే వెతుక్కోకుండా వెంట వెంటనే పెట్టేసుకొని స్టిచ్ చేసుకోవచ్చు అనమాట. అయితే నేను ఇదైతే గమ్ అంటించలేదండి, నేను స్టిచ్ చేస్తున్నాను అనమాట లైనింగు. ఇదేంటంటే మనకి ఫ్రంట్ ఓపెన్ అండి. అయితే మనం కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉండటానికి టక్స్ పెట్టుకోండి. మిడిల్లో టక్స్ పెట్టుకుంటే ఇది ఇటు సైడు, ఇది ఇటు సైడు అనేది మనకి రైట్ లెఫ్ట్ అనేది తెలిసిపోతుంది అనమాట. ఇలా పెట్టేసుకొని స్టిచ్ చేసేసుకోండి. అయితే మనకి నేను ఎందుకు కట్ చేయొద్దన్నానంటే బ్యాక్ పార్ట్ని మనం ఆల్రెడీ మనకి ఓపెన్ ఉండదు కాబట్టి నార్మల్ బ్లౌజ్ లాగా కట్ చేసేసుకుంటాం కదా. అయితే ఫ్రంట్ కట్ చేసుకునేటప్పుడు మనం జాయిన్ చేసేసుకోవాలి కాబట్టి 4 పీసులు పడతాయి కాబట్టి అందుకని నేను వేరే వేరే జాయిన్ చేయకుండా ఇలా మనం ఒరిజినల్ క్లాత్ని కట్ చేసుకోకుండా ఇప్పుడు స్టిచ్ చేసుకునేటప్పుడు మనం కట్ చేసుకుంటే బాగుంటుందని చెప్తున్నాను అనమాట. ఇలా కట్ చేసుకొని టక్స్ పెట్టుకుంటే మనకు మిడిల్లో గుర్తుండిపోతుంది. ఇప్పుడు చూడండి, నేనైతే ఇప్పుడు కట్ చేసి స్టిచ్ చేస్తున్నాను అనమాట. ఇలా మనకి ఫ్రంట్ ఓపెన్ వస్తుంది. నెక్ వచ్చేసి స్టార్ నెక్ అండి. మనకి బ్యాక్ వచ్చేసి రౌండ్ అంటే యూ నెక్ వస్తుంది అనమాట. నేనైతే మీకు ఇది చూపించాలని చెప్పేసానని నేను ఫ్రంట్ జాయిన్ చేసేటప్పుడు నేను ఫస్ట్లో కన్ఫ్యూజ్ అయ్యేదాన్నండి. ఎటువైపు ఎటువైపు అనేది కొంచెం కన్ఫ్యూజ్ అయ్యేదాన్ని. అయితే ఇలా పెట్టేసుకొని ఒకేసారి జాయిన్ చేసేసుకుంటే ఈజీగా ఉంటుంది కదా అని చెప్తున్నాను మీకు. గమ్మంటించుకుంటే ఈజీగానే ఉంటుంది, కానీ మనం ఇలా స్టిచ్ చేసుకోవాలంటేనే మనకి కొంచెం కన్ఫ్యూజ్ అవ్వాల్సి వస్తుంది అనమాట. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత మనకు వేస్ట్ క్లాత్ ఉంది కదా, దాన్ని అంతటిని కట్ చేసేయండి. ఇలా ఇది వచ్చేసి 30 సైజ్ బ్లౌజ్ అండి. కొత్తగా మన ఛానల్ని చూసేవాళ్ళు, మన ఛానల్ నేమ్ వచ్చేసి JANSI Tailoring ఛానల్ అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఛానల్ నేను స్టార్ట్ చేశాను. ఎప్పటి నుంచో నేను స్టార్ట్ చేయాలనుకుంటున్నాను, ఇప్పటికి నెరవేరిందండి నాకు అలా. ఇప్పుడు చూసారా, ఇప్పుడు మనకి మిడిల్లో వచ్చేసి టక్స్ పెట్టుకున్నాం కదా, అది చూసుకొని కరెక్ట్గా మనకి ఎక్కువ తక్కువ అనేది రాకుండా చూసి స్టిచ్ చేసుకుందామండి. ఇలా మిడిల్లో చూసుకొని కరెక్ట్గా పెట్టేసుకొని జాయిన్ చేసేసుకోండి. లేదంటే ఒకటి ఎక్కువ తక్కువ వచ్చిందనుకోండి, మళ్ళీ మనం కట్ చేయాల్సి వస్తుంది. ప్లస్ మనం స్టిచ్ చేసేటప్పుడు కూడా గట్టిగా పట్టుకొని లాగొద్దండి. ఏ పీస్ని లాగినా కూడా ఎక్కువ తక్కువ వస్తుంది. అలా లాగకుండా స్టిచ్ చేసుకోండి. ఇప్పుడు మళ్ళీ మనం స్టిచ్ చేసిన దాని మీదనే ఇంకో స్టిచ్ రానివ్వండి. ఇలా రానిచ్చేస్తే మనకి చక్కగా చూడండి ఎలా వచ్చిందో, నీట్గా వచ్చింది కదా. రెండో దానికి కూడా సేమ్ అలానే చూసుకొని మిడిల్లో టక్స్ ఉన్న దగ్గర పెట్టేసుకొని జాయిన్ చేసేయండి. చూసారా, కరెక్ట్గా వస్తుందన్నమాట. లాగొద్దు, మిడిల్లో టక్స్ దగ్గర రెండు పెట్టేసుకొని ఇలా జాయిన్ చేసేసుకోండి. చూసారండి ఎలా వచ్చిందో. అయితే నేను ఇప్పుడు ఆది బ్లౌజ్ని తీసుకుంటున్నాను. మనకి పొడవు చూసుకుంటున్నాను అనమాట. తర్వాత మిడిల్లో కూడా మనకు ఒకటి స్టిచ్ వస్తుందండి. ఇక్కడ ఒక పావించు ఖర్చుతో ఇలా మిడిల్లో స్టిచ్ చేయండి. చూసారా ఎలా వచ్చిందో. మనం పొడవు చూసుకొని ఒకేసారి స్టిచ్ చేసుకోండి, లేదంటే ఉక్సులు బట్టి కాజా బట్టి ఒకటి పెద్దగా ఒకటి చిన్నగా వస్తుందండి. మనకి ఎలా వస్తుందో అనేది కూడా నేను చూపిస్తాను కరెక్ట్గా చూడండి. మనకి ఇదైతే ఎక్కువ ఉంది కదా, ఇంచు ఎక్కువ ఉంది. అయితే హాఫ్ ఇంచు పొడవు పెట్టుకున్నామండి. అంటే ఎక్కువ ఆది బ్లౌజ్ మీద మనకి హాఫ్ ఇంచు ఖర్చులో పోతుంది కదా, అందుకని ఇది ఎగస్ట్రా ఉందన్నమాట.
ఇప్పుడు మనం ఉక్సులు పట్టి కాజా పట్టి వేసేసుకున్నాము. ఉక్సులు పట్టికి వచ్చేసి 1.5 ఇంచుల వెడల్పుతో తీసుకొని ఎంత పొడవు ఉంటే అంత పొడవు పెట్టేసుకొని స్టిచ్ చేసేయండి. ఇలా ఒక హాఫ్ ఇంచ్ కింద మాడేసి పెట్టేసి ఇలా స్టిచ్ చేసుకొని మళ్ళీ దాని మీద ఒక స్టిచ్ రానివ్వండి. ఇలా రానిచ్చి మనం ఫోల్డ్ చేసుకొని స్టిచ్ చేసుకుంటే మనకి లోపలికి ఫోల్డ్ చేసుకొని స్టిచ్ కుట్టేసేయండి. మనకు ఉక్సులు పట్టి అయిపోయింది. అయితే కాజా పట్టీకి ఏం చేస్తారంటే 2 ఇంచుల వెడల్పుతో కట్ చేసుకోండి. 2 ఇంచుల వెడల్పుతో కట్ చేసుకొని ఇది లోపల నుంచి జాయిన్ చేయండి. ఇలా జాయిన్ చేసి హాఫ్ ఇంచ్ కింద ఫోల్డ్ చేసి హాఫ్ ఇంచ్ ఖర్చుతో ఇలా జాయిన్ చేసి 2 మడతలు వేయండి. ఇలా 2 మడతలు వేసి జాయిన్ చేస్తే మనకి కాజా పట్టి కూడా అయిపోయిందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you అండి.